హాయ్ అండి అందరికీ, welcome to all in one A2 vlogs. ఇంతకుముందు మనం చికెన్ పచ్చడి పెట్టుకున్నాం కదా, ఈరోజు అయితే చికెన్ తొక్కు పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మరి దీని ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ చికెన్ పచ్చడి ఎలా చేస్తామో అలానే ఉంటుంది, కొంచెం చేంజ్ అనమాట. అదేంటో ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నా, హాఫ్ కిలో దాకా ఉంటుంది. హాఫ్ కిలోనే తీసుకున్నా. నాకు ఈ చికెన్ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడం ఇష్టం ఉండదు, అందుకని. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద బాండీ పెట్టి చికెన్ని మొత్తం అందులో వేసుకొని వాటర్ బయటకు వచ్చేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ పచ్చడి పెట్టడానికి కొంచెం పెద్ద పెద్ద పీసులు అయితే బాగుంటుంది. మాకు హాస్టల్లోకి మేము ఇవి ఇట్లానే తీసుకుంటాం కదా, అందుకని చెప్పి వీటిల్లోనే కొంచెం పక్కన పెట్టేసిన. ఇలా కాకుండా కొంచెం పెద్ద పీసులు తీసుకుంటే మనకి ఈజీ అవుతుంది పచ్చడి పెట్టుకోవడానికి కూడా, అందుకనమాట. మీరు ఎప్పుడన్నా పచ్చడి ఇలా పెట్టుకోవాలనుకుంటే కొంచెం పెద్ద పీసులు తీసుకోండి. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది పూర్తిగా. ఆ వాటర్ అంతా డ్రై అయిపోవాలి ముక్కలు పూర్తిగా. ఆ వాటర్ అంతా పూర్తిగా డ్రై అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బాండి ఇంకోటి పెట్టుకొని ధనియాలు, చెక్క, మొగ్గ, లవంగాలు ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి మసాలా కోసమని. వీటిని మీడియంగా వేయించుకున్న తర్వాత చల్లారదని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ముందు పక్కన పెట్టినాం కదా డ్రై అయిన చికెన్ ముక్కలు, వాటిని తీసుకొని ఇలా చేత్తో ముక్క ముక్కని ఇలా చిదిమేస్తూ, అంటే పీసెస్ లాగా, నేను అందుకే చెప్పింది పెద్ద పీస్ అయితే బాగా నీట్గా ఇలా తీసుకోవడానికి బాగా వస్తుంది. ఇంక ఇవి చిన్న పీసెస్ కాబట్టి ఇట్లా తీసుకొని మొత్తం విడదీసుకొని పక్కన పెట్టేసుకోవాలి మనం. ఇది ఇలా పక్కన పెట్టుకొని మనం మళ్ళీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బాండీ పొయ్యి మీద పెట్టుకోవాలి. యాజ్ it is chicken పచ్చడి ఎలా చేస్తామో దీనికి కూడా అలాగే దీన్ని ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఈ చికెన్ తొక్కు పచ్చడి పెద్ద వాళ్ళకంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుద్ది. ఇంకా చికెన్ తినని వాళ్ళకైతే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా అన్నంలో కలపగానే రైస్లో కలిసి, ఇప్పుడు ఏంటంటే చికెన్ పీస్ లాగా గట్టిగా ఉండకుండా రైస్లో కలిసిపోయి అన్నంతో పాటు నమిలి తినేస్తారు.
పోతది.
నాకేందంటే మా వీలాగా అక్కి అంత పెద్దగా ఇష్టపడి తినడు చికెన్ని, వాడి కోసమే ఇలా చేస్తుంటా నేను వెరైటీలు. ఫస్ట్ టైం చేసిన కదా చికెన్ పరోటు లాగా, అంటే ఎగ్ ఫ్రై చేస్తాం కదా అలానే చికెన్ని మిక్సీ బట్టి ఫ్రై చేసిన అనమాట. మా వాడికి చాలా బాగా నచ్చింది. ఈ ఫ్రై అయిన చికెన్ మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ ఆయిల్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా మంచిగా కలుపుకుంటూనే మనం ముందు ధనియాలు మసాలా కోసమని వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇంకా అవి 2 స్పూన్లు వేసుకోవాలన్నమాట మసాలా పొడి. ఇంకా తర్వాత ముందు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అది ఒక 2 స్పూన్లు వేసుకొని 2 స్పూన్లు కారము, ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంక తర్వాత ఏముంది, ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ చికెన్ కూడా ఇందులో వేసి ఈ ఉప్పు కారాలు మంచిగా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపే కలపాల్సి ఉంటుంది. మనం వేసుకునే ఉప్పు కారాలు కానీ ఇంకా తర్వాత పులుపు కానీ అన్ని చికెన్ క్వాంటిటీ ఎంత ఉంటుందో ఆ చికెన్ క్వాంటిటీకి సరిపడా మనం ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా కలిపిన తర్వాత ఒక నిమ్మకాయని మంచిగా కట్ చేసుకొని ఆ రసం పిండి ఇందులో పోసుకోవాలి.
చివరిగా అదే అనమాట ఫైనల్. చూస్తున్నారు కదా, అంతా మనం చికెన్ పచ్చడి ఎలా పెట్టుకున్నామో సేమ్ అట్లానే ఉంటుంది ప్రాసెస్. కాకపోతే ఇదేంటంటే చిన్న పిల్లలు తినేదానికి ఈజీగా ఉంటుంది. రైస్లో కలిసిపోతాయి కదా ఈ చిన్న చిన్న పీసెస్ మొత్తము. వాళ్ళు ఆ పీసెస్ సరిగా కొరకలేరని చెప్పి నేను ఇట్లానే చేయడానికి ట్రై చేస్తా. ఎప్పుడైనా ఇట్లానే చేస్తా ఇట్లా తొక్కు చికెన్ పచ్చడి. మెయిన్గా ఈ చికెన్ తొక్కు పచ్చడికి కానీ, చికెన్ పచ్చడికి కానీ, చేపల పచ్చడికి కానీ దేనికైనా కూడా నిమ్మరసం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. చివరిగా నిమ్మరసం అయిపోతే అసలు టేస్ట్ ఫుల్ఫిల్ అవ్వదు. చూస్తున్నారు కదా, రైస్లో అసలు ఆ పీస్ కనిపించకుండా ఎలా కలిసిపోతుందో, టేస్ట్ కూడా అలానే అద్దరిపోయేలాగా వచ్చింది.
అన్నట్టు.
ఇప్పుడే ఎవరైనా ఛానల్ని చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి. ఉంటా మరి, బాయ్.